హలో ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. The best ప్రైజెస్లో మీకు లెహెంగాస్ అండ్ లాంగ్ ఫ్రాక్స్ని షేర్ చేస్తున్నానండి. Seven fifty rupees, eight hundred లోపల మీకు లెహెంగాస్ కానీ లాంగ్ ఫ్రాక్స్ విత్ దుపటాస్ ఎక్కడ బయట దొరకవు కదా. సో అలాంటి ఒక మంచి కలెక్షన్స్ని Matrika fashions వాళ్ళు మనకి ఈరోజు షేర్ చేశారండి. Guntur లో ఉంటుంది Matrika fashions. EMI మానస గారు మీకు చాలా నీట్గా మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. చూడండి, she very trusted, no problems at all. ఆ ప్రైస్ చూస్తే నిజంగా ఎంత తక్కువకి వస్తాయా అని నమ్మరనమాట. సో మీకు ఏదైనా నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకుని ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న double nine five nine five one four three four seven అనే నెంబర్లో మీరు ఇవన్నీ ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చండి. అమరావతి రోడ్లో ఉంటుంది. అమ్మాయి నీట్గా చూపించింది లొకేషన్, అడ్రస్ అది నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. బల్క్ క్వాంటిటీలో తీసుకునే వాళ్ళు కూడా తన దగ్గర నుంచి హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. తన వాట్సాప్ గ్రూప్స్లో జాయిన్ అయ్యి రీసెల్లింగ్ చేసుకోవచ్చండి. తను నీట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వీడియో మొత్తం చూడండి. మంచి మంచి వెరైటీస్ తక్కువ ధరల్లో ఖచ్చితంగా దొరుకుతున్నాయి.
హలో అండి, నమస్తే. Welcome back to Matrika Fashions అండి. సో మన షాప్ అడ్రస్ వచ్చేసి అమరావతి రోడ్ నగరాలు అండి. అమరావతి రోడ్ నగరాలు, Gorantla Gorantla Guntur Venkateswara Swamy టెంపుల్ అంటే చిన్న పిల్లల్ని అడిగినా చెప్తారు. దాని ఆపోజిట్లోనే Matrika fashions అనేది ఉంది. Second and third floor. ఒకసారి షాప్ అయితే చూసేద్దాము. మెయిన్ రోడ్ మీదనే ఉంటుందండి. సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్లో Matrika fashions. హ్యాపీగా మీరు విజిట్ చేయొచ్చు, లేదు ఆన్లైన్లో పర్చేస్ చేయాలన్నా హండ్రెడ్ పర్సెంట్ హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. సో మన దగ్గర ఎప్పుడు ఆన్లైన్కి స్టాఫ్ అనే వాళ్ళు అవైలబుల్గా ఉంటారు. అండ్ వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, అందులో జాయిన్ అయ్యి హ్యాపీగా మీరు అనేది ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. విజిట్ చేసిన వాళ్ళకి మోడల్కి ఒక పీస్ అనేది ఇక్కడ డిస్ప్లేలో పెట్టడం జరుగుతుందండి. నంబర్ ఆఫ్ మోడల్స్ ప్రతిరోజు నంబర్ ఆఫ్ మోడల్స్ వస్తుంటాయి, న్యూ కలెక్షన్ వస్తూనే ఉంటుంది. సో ప్రతి కలెక్షన్ అనేది మనం వీడియోలో చూపించలేము కదా, సో కొన్ని పీసెస్ మాత్రం మనం వీడియోలో చూపిస్తాం. రిమైనింగ్ మొత్తం కలెక్షన్స్ అయితే నంబర్ ఆఫ్ కలెక్షన్స్ మన దగ్గర అవైలబుల్గా ఉంటాయండి. వాట్సాప్ గ్రూప్స్ ఉంటాయి, మీరు జాయిన్ అయితే ప్రతిరోజు కలెక్షన్ అనేది మీకు అప్డేట్ చేయడం జరుగుతుంది. మెయిన్ ఏంటంటే మన దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంటుంది. సో మనకి ఇక్కడంతా ఆన్లైన్ సెక్షన్ అండి. ఆన్లైన్లో స్టాఫ్ ఎప్పుడు మీకు అవైలబుల్లో ఉంటారు, ఎప్పుడు రిప్లై ఇస్తూనే ఉంటారనమాట. సో ఇది మొత్తం మనకు ఆన్లైన్ సెక్షన్. సో విజిటింగ్ కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. సో కాల్స్ అయితే చేయొద్దండి, only WhatsApp messages. WhatsApp messages చేస్తే ప్రతి మెసేజ్కి మీకు రిప్లై అనేది దొరుకుతుంది.
So next checking and dispatch section. So మనకి ఇక్కడ checking and dispatch dispatch section అనమాట. సో ప్రతి పీస్ అనేది మీకు చెక్ చేశాక వస్తుందండి. మీరు ఆర్డర్ చేసిన ప్రతి పీస్ చెక్ అండ్ డిస్పాచ్ తర్వాతనే వస్తుంది. సో మన దగ్గర మెయిన్ ఏంటంటే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుందండి. మన దగ్గరే కస్టమైజేషన్ చేయబడతాయి. నంబర్ ఆఫ్ క్వాంటిటీలో మన దగ్గరే కస్టమైజేషన్ చేయబడతాయి అన్నమాట. కోల్కతా వర్కర్స్ చేత stitching. So present Kolkata workers నిన్ననే కోల్కతానే వెళ్ళారండి. సో అందుకోసం ఇంత ఫ్రీగా ఖాళీగా ఉంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత వెళ్ళారు, వచ్చేస్తారు ఒక ట్వంటీ డేస్లో వచ్చేస్తారు. స్టాక్ మొత్తం కుట్టేసే వెళ్ళారు. సో మన దగ్గర ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంటుంది అండ్ రెడీమేడ్ స్టాక్ ఉంటుంది. సో మీరు గ్రూప్లో జాయిన్ అయితే అర్థమైపోతుందండి. సో మిషనరీ జస్ట్ మిషనరీ చూపిస్తాను. స్టాఫ్ వెళ్ళారు కాబట్టి మొత్తం ఖాళీగా ఉంది. వచ్చేస్తారు ఒక ట్వంటీ డేస్. నెంబర్ ఆఫ్ క్వాంటిటీలో అయితే జరుగుతుందండి. థౌజండ్ ఆఫ్ పీసెస్ కావాలన్నా మన దగ్గర కస్టమైజేషన్ చేయించేంత ఉందన్నమాట. స్టాఫ్ కూడా ఎక్కువగా ఉంటారు. సో హ్యాపీగా మీరైతే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవచ్చండి, లేదా ఆఫ్లైన్ కావాలి అన్నా సరే Guntur వచ్చి విజిట్ చేయొచ్చు.
నెక్స్ట్ లెహెంగాస్ అండి. సో ఇందాక చూపించినా కూడా సేమ్ లెహెంగాస్, బట్ ఇది వచ్చేసి బార్డర్ అనేది డిఫరెన్స్ వస్తుంది చూడండి. సో ఈ బార్డర్ అనేది ఇచ్చారు, ఇందాక పెట్టింది రోజెస్ బార్డర్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది చూడండి, చాలా సూపర్గా ఉంది. ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్ పట్టు లెహెంగాస్. నెక్స్ట్ వచ్చేసి పింక్, మంచి రాణి పింక్ విత్ వచ్చేసి మెజెంటా పింక్ ఉంటుంది కదా, సో ఆ పింక్ విత్ వచ్చేసి green combination, bottle green combination. So dupatta కూడా చాలా సూపర్గా ఉంటుంది వీటికి. సో ఈ విధంగా ఏ బార్డర్ కావాలంటే మీరు ఆ బార్డర్ లెహెంగాస్ అనేవి ఆర్డర్ ప్లేస్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చేసి బ్లూ విత్ వైన్ కాంబినేషన్ అండి. సో అన్ని కలర్స్ చాలా బాగున్నాయి. మీకు ఏ కలర్ కావాలంటే, ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్ ఆర్డర్ ప్లేస్ చేయండి. సో మొత్తం వీవింగ్ లెహెంగాసే, మొత్తం మనకి వచ్చేసి ఇదంతా జరీ ఉంటుంది, జరీ వీవింగ్ లెహెంగాస్ అనమాట. సో కలర్ కూడా చాలా బాగుంది చూడండి. నెక్స్ట్ వచ్చేసి వైన్ విత్ గ్రీన్ కాంబినేషన్, మంచి combination, wine with green combination, చాలా సూపర్గా ఉంది చూడండి లెహెంగా. సో మనకంతా ఇప్పుడు మ్యారేజెస్ సీజన్, ఫెస్టివల్ సీజనే అండి. సో ఈ టైప్ ఆఫ్ లెహెంగాస్ చాలా బాగా యూజ్ అవుతాయి మనకి, ఎంగేజ్మెంట్స్కి కానీ వాటికైతే చాలా బాగా యూజ్ అవుతాయి. కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి.
నెక్స్ట్ వచ్చేసి half white with cream wine combination అనమాట. ఇంకా ఈ కాంబినేషన్ గురించి చెప్పాల్సిన పని లేదు, అందరికీ ఫుల్ వాంటెడ్ కాంబినేషన్, అందరూ హెవీగా అడుగుతున్న కాంబినేషన్ అనమాట. ఫుల్ వాంటెడ్ కాంబినేషన్. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేసే చేసేయండి, చాలా సూపర్గా ఉంది. And reasonable price, market price మీకు వచ్చేసి ఇవి ఎయిటీన్ ప్లస్ ఉన్నాయండి, ఎయిటీన్ హండ్రెడ్ ప్లస్ ఉన్నాయి. సో మన దగ్గర ప్రైస్ చూసి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేసేయండి. నెక్స్ట్ కలర్ అండి. నెక్స్ట్ వచ్చేసి pink, rani pink with green combination అనమాట. ఇది మనకి ఎవర్ గ్రీన్ కాంబినేషన్. సో చాలా సూపర్గా ట్రెడిషనల్గా కనిపించే కాంబినేషన్ అనమాట. సో చాలామంది లైక్ చేస్తారు ఈ కలర్ కాంబినేషన్ని. Dark pink with green combination చాలా ట్రెడిషనల్గా ఉంటుందండి. సో మనకి టెంపుల్స్ కానీ మ్యారేజెస్ కానీ వేర్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. సో మనకి ఇదంతా వచ్చేసి వీవింగ్ అండి, మీకు కనిపించట్లేదు వీడియోలో పర్ఫెక్ట్గా, కానీ లెహెంగా మీద మొత్తం వీవింగ్ అనేది ఉంటుంది. సో ఈ బూటీస్ ఉన్నాయి కదా, ఆ బూటీస్ మొత్తం వీవింగ్ బూటీస్, జరీ వీవింగ్ వస్తుంది. నెక్స్ట్ అండి, సో చాలా హైలైట్ అయిన కలర్ కాంబినేషన్ అనమాట. సూపర్ కలర్ కాంబినేషన్, ప్రతి ఒక్కరు అడిగే కలర్ కాంబినేషన్, చాలా సూపర్గా ఉంటుంది, డీసెంట్ లుక్తో ఉంటుంది అనమాట. కంప్లీట్గా మనకి ఈ విధంగా త్రీ పీస్ సెట్ లెహెంగా, మంచి కలర్ కాంబినేషన్ అండి. హాఫ్ వైట్ విత్ మనకి వచ్చేసి వైన్ కలర్ కాంబినేషన్లో అదిరిపోయే కాంబినేషన్ అనమాట. ఏ స్కిన్ టోన్ వాళ్ళకైనా సెట్ అయ్యే కాంబినేషన్ ఇది. నెక్స్ట్ వచ్చేసి వైన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్నటువంటి లెహెంగా అనమాట. సో వైన్ కాంబినేషన్ ఇది. సో ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ లెహె బాటిల్ గ్రీన్లో ఉన్నటువంటి దుపట్టా అండి. సో లెహెంగాస్ అయితే ప్రతి కలర్ చాలా బాగుంది, మీకైతే మంచి మంచి కలర్ కాంబినేషన్స్తో వచ్చాయి. సాఫ్ట్ పట్టు లెహెంగాస్ అనమాట, అన్ని బెనారసీ సాఫ్ట్ పట్టు ఉంటుంది. సో మనకి ఫెస్టివల్ సీజన్స్, మ్యారేజెస్ సీజన్స్ మళ్ళీ స్టార్ట్ అయిపోయాయి కాబట్టి కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ ప్లేస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో అండి, ఎల్లో విత్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. చాలా సూపర్ కాంబినేషన్. ఇప్పుడు వచ్చే సీజన్ మొత్తం మనకి మ్యారేజెస్ సీజన్, హల్దీకి ఎల్లో అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, పట్టు లెహెంగా. సో దీంట్లో కూడా మొత్తం వీవింగ్ ఉంది, మీకు బయట కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఈ బూటీస్ కనిపిస్తున్నాయి కదా, ఆ బూటీస్ మొత్తం వీవింగ్ బూటీస్ అనమాట. So yellow with green combination అండి, చాలా super combination. Three piece set semi stitched lehenga stitch చేస్తుంది, బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి అండ్ దుపట్టా. నెక్స్ట్ లెహెంగా అండి, పీకాక్ బ్లూ. బయట అయితే చాలా బాగుంది, కొంచెం డల్గా పడుతుంది వీడియోలో, బయట అయితే చాలా సూపర్గా ఉంది. సో ఇది వచ్చేసి మనకి wine colour dupatta with wine colour బార్డర్తో ఇచ్చారనమాట. So three piece set semi stitched lehengas.
హలో అండి, ఇవి వచ్చేసి మనకి సాఫ్ట్ పట్టు లెహెంగాస్ అనమాట. సో ఇది వచ్చేసి green and wine combination and dupatta వచ్చేసి మంచి కట్ వర్క్ దుపట్టా వచ్చేసింది. అండ్ లెహెంగా మొత్తం మీద మీకు కనిపించేది మొత్తం జరీ అండి. మీకు పైన ఏదైతే కనిపిస్తుందో మొత్తం ఇదంతా జరీ వస్తుంది అనమాట. జరీ వీవింగ్, ఈ బూటీస్ మొత్తం జరీ వీవింగ్ ఉంటుంది. సో చాలా సూపర్గా ఉంటాయి సాఫ్ట్ పట్టు లెహెంగాస్, సాఫ్ట్ బెనారసీ పట్టు లెహెంగాస్ అనమాట. చాలా మంచి ఫీడ్బ్యాక్స్ వచ్చిన item. Semi stitched three piece set. So ఇది వచ్చేసి మనకి దుపట్టా వస్తుంది, కట్ వర్క్ అండ్ స్టోన్ వర్క్లో దుపట్టా అండి. Three piece set semi stitched. Next bottle green with wine combination అనమాట. ఇది వచ్చేసి మంచి green green and wine combination చాలా సూపర్గా ఉన్నాయి. సో మనకి మెయిన్ ఇవి ఫెస్టివల్స్కి అలా బాగా యూజ్ అవుతాయండి. ఇప్పుడు మనకు నెక్స్ట్ లెహెంగా ఇది వచ్చేసి మనకి వైలెట్ కలర్ అండి. వైలెట్ కలర్ లెహెంగా మీకు కొంచెం బ్లూ షేడ్ పడుతుంది, but violet dark violet colour. Present violet అనేది మార్కెట్లో ఎంత ఫేమస్గా నడుస్తుందంటే వైలెట్లో కొన్ని వేల పీసెస్ కూడా అయిపోతున్నాయండి, అంత బాగా నడుస్తుంది వైలెట్ అనేది. అండ్ మీకైతే ఇవి చాలా మంచి లెహెంగాస్ అండి, మంచి బ్రైడల్ లెహెంగాస్. మనం గేరా కూడా ఎక్కువ పెట్టించేసి చాలా బాగా చేసామన్నమాట. సో ఫుల్ డిమాండ్ ఉన్న ఐటమ్. మనం ఈ రోజుల్లో చిన్న ఈవెంట్ చేయాలి అన్నా సరే మనకి ఫైవ్ థౌజండ్, చిన్నదానికి కూడా ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అంత అమౌంట్ అవుతున్నాయి. సో ఇంత మంచి bridal lehenga, heavy lehengas mature ఫంక్షన్స్కి అలాంటి వాటికి చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. బర్త్డే ఫంక్షన్స్ కానీ మెచ్యూర్ ఫంక్షన్స్ కానీ చాలామంది వేశారనమాట. మన దగ్గర తీసుకుని బెస్ట్ ఫీడ్బ్యాక్స్ అనేవి ఇచ్చేశారు ఈ లెహెంగాస్కి. సో కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. ఇది వచ్చేసి violet, dark violet colour and price వచ్చేసి only two thousand six hundred రూపీస్కి అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ కలర్ రాయల్ బ్లూ అండి. అందరి ఫేవరెట్ కలర్ ఏదైతే బయట చాలా సూపర్గా ఉంటుంది, అందరికీ favourite colour royal blue brocade lehenga full of వర్క్లో ఉందండి. మీకు పైన కనిపించేది కూడా, మీకు అక్కడ కనిపించే జరీ కూడా మొత్తం జరీ అనమాట. అదంతా జరీ, ఎటువంటి ప్రింట్ కాదు, zari, full of brocade lehenga. So ఇది వచ్చేసి మంచి జార్జెట్ దుపట్టా, కంప్లీట్ స్టిచ్చింగ్ ఉంటుంది. మనం మన దగ్గర కస్టమైజేషన్ చేసినాయి కాబట్టి కంప్లీట్ స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. విత్ బెల్ట్ ఉంటుంది and princess cut blouse and hands మొత్తం అన్నీ ఉంటాయండి. సో ఈ విధంగా అయితే ఉంటుంది లెహెంగా వచ్చేసి. కింద మనకి can can పట్టి, ఇందులో మనం can can పట్టి వేయించాము. కింద స్టిఫ్నెస్ కోసం ఇక్కడ can can పట్టి వేయించాము. మంచి రాయల్ బ్లూ లెహెంగా అండి. నెక్స్ట్ వచ్చేసి ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్లో ఉన్నటువంటి లెహెంగా అనమాట. సెమీ స్టిచ్డ్ లెహెంగా. ఇది కూడా మనకి మంచి కలర్ కాంబినేషన్, హల్దీకి బాగా యూజ్ అవుతాయండి. సో ఇలాంటివి ట్రెడిషనల్గా టెంపుల్స్ కానీ హల్దీకి కానీ బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు ఎల్లో ఎల్లో అంటున్నారు కదా ఎక్కువగా. సో ఇప్పుడు వచ్చేసి ఎల్లో విత్ రెడ్ కాంబినేషన్లో ఉన్నటువంటి పటోలా లెహెంగా. నెక్స్ట్ వచ్చేసి వైన్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉన్నటువంటి లెహెంగా అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఇందులో మనము ఇందాక లాంగ్ ఫ్రాక్ కూడా చూపించాము. ఇప్పుడు వచ్చేసి ఇది లెహెంగా, సెమీ స్టిచ్డ్ లెహెంగా. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి మనకి దుపట్టా. కంప్లీట్గా మనకి త్రీ పీస్ సెట్ అనేది ఉంటుంది. మీకు క్లియర్గా చూపిస్తున్నాం, చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయండి.
నెక్స్ట్ కలర్ అండి, violet with red combination. So చాలా సూపర్ కాంబినేషన్. ఈ లాంగ్ ఫ్రాక్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. వైలెట్ విత్ రెడ్ కాంబినేషన్లో అయితే ఉంటుంది. బ్లూ కాదు, ఇది వైలెట్. వైలెట్ విత్ రెడ్ కాంబినేషన్లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్. నెక్స్ట్ వచ్చేసి royal blue with pink combination అండి. Royal blue with pink combination. So highlight combination అనమాట. అండ్ ఫుల్ మూవింగ్ ఐటమ్ కూడా. రాయల్ బ్లూ అనేది ఫుల్ మూవింగ్లో ఉంటుంది ఎప్పుడు. Evergreen combination, royal blue with pink combination. Next pink and green కాంబినేషన్లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్ అండి. సో పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో అయితే ఉంది మనకి ఈ విధంగా. చాలా సూపర్గా ఉంటుంది కలర్ కాంబినేషన్ కూడా. So ever green colour combination కదా. సో మరి రీజనబుల్ ప్రైజెస్లో కూడా వస్తాయి. కస్టమైజేషన్ ప్రైస్లోనే మీకు లాంగ్ ఫ్రాక్ ఇవ్వడం జరుగుతుంది. మీరు బయట స్టిచ్ చేసుకుంటే ఎంత ప్రైస్ అవుతున్నాయి ఇప్పుడు, సో అదే ప్రైస్లో మీకు కంప్లీట్ మా దగ్గర స్టిచ్చింగ్ చేసి విత్ ఫ్యాబ్రిక్తో సహా కంప్లీట్ లాంగ్ ఫ్రాక్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అట్లీస్ట్ స్టిచ్చింగ్ కాస్ట్గా మీకు లాంగ్ ఫ్రాక్ అనమాట. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో అయితే ఉందండి. ఇది వచ్చేసి మంచి గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్ అనమాట. సో అన్నిటికీ అంతే అండి. పైతానీ బార్డర్స్ అయితే మనకి ఈ విధంగా వచ్చాయి. సో పటోలా ఐటమ్ అయితే మొత్తం పటోలా ఫ్యాబ్రిక్లో ఉన్నట్టు చేసాము. So complete long frock and reasonable ప్రైసెస్లో ఉంటాయి. ఆల్ సైజెస్లో అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు నెంబర్కి అయితే వాట్సాప్ చేసేస్తే ఈజీగా మీకు రిప్లై అనేది దొరుకుతుంది. నెక్స్ట్ అండి, బాటిల్ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్స్. ఇవి వచ్చేసి మన దగ్గర కస్టమైజేషన్ జరిగినవి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి. ఇది వచ్చేసి మనకి పైతానీ బార్డర్లో ఉంది చూడండి. పటోలా ఫ్రాక్ వస్తుంది, patola long frock. So customization అనమాట. Bottle green with maroon combination. Bottle green బయట చాలా సూపర్గా ఉందండి. Bottle green with maroon combination. ఇది వచ్చేసి యోక్ పార్ట్. హ్యాండ్స్ కూడా చాలా చాలా బాగుంటాయి. ఎల్బో హ్యాండ్స్ అనమాట. సో ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేసి ఇవి కూడా వేసుకుంటే ఎలా ఉంటుంది అనేది లుక్ అనేది మనం గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. కావాలి అన్న వాళ్ళు గ్రూప్లో జాయిన్ అయ్యి చూసుకోవచ్చు. నెక్స్ట్ డిజైన్ అండి. నెక్స్ట్ వచ్చేసి కస్టమైజేషన్ లాంగ్ ఫ్రాక్స్. ఇది వచ్చేసి మన దగ్గర కస్టమైజేషన్ జరిగింది. ఓన్ కస్టమైజేషన్ అనేది ఉంటుంది మన దగ్గర. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది ఉంటుంది లాంగ్ ఫ్రాక్స్ కోసం, లెహెంగాస్ కోసం. అండ్ ఫ్రంట్ వచ్చేసి మనకి యోక్ పార్ట్ ఈ విధంగా ఉంటుందండి. ఫుల్ ట్రెండింగ్లో ఉన్నటువంటి డిజైన్. అండ్ హ్యాండ్స్ కూడా చూసుకున్నట్టయితే మనకి బుట్టా హ్యాండ్స్ పెట్టించడం జరిగింది. సో ఈ డ్రెస్సెస్ అన్ని వేసుకుంటే ఎలా ఉంటాయి ఏంటి అనేది లుక్తో సహా మేము వాట్సాప్ గ్రూప్లో అప్డేట్ చేయడం జరుగుతుంది. గ్రూప్స్ లింక్స్ ఇస్తాను, జాయిన్ అయితే ప్రతి డ్రెస్ ఎలా ఉంటుంది వేసుకుంటే అనేది ప్రతి కలెక్షన్ అనేది మీకు ఎవ్రీడే వాట్సాప్లో అప్డేట్ చేయడం జరుగుతుంది అనమాట వాట్సాప్ గ్రూప్స్లో. సో చెక్ చేసి మీరు క్లియర్గా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి మనకి బుట్టా హ్యాండ్స్లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్. కలంకారీ ప్యాటర్న్ ఉంటుందండి. ఇక్కడంతా మనకు వచ్చేసి ఈ విధంగా కలంకారీ ప్యాటర్న్లో చాలా సూపర్గా వచ్చింది చూడండి.
నెక్స్ట్ అండి బాటిల్ గ్రీన్ విత్ రెడ్ కాంబినేషన్లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్ అనమాట. సో మనకి ఫ్రంట్ వచ్చేసి ఈ విధంగా బాల్ డిజైన్ అనేది ఉంటుంది. అండ్ హ్యాండ్స్ కూడా ఎల్బో హ్యాండ్స్ అండ్ విత్ దుపట్టాతో అయితే ఉంది. ఇది వచ్చేసి రెడీమేడ్ లాంగ్ ఫ్రాక్ అండి. సో ఈ విధంగా ఉంటుంది. Bottle green with red combination. ఇది వచ్చేసి మనకి దుపట్టా ఉంటుంది. కంప్లీట్గా మనకి long frock with dupatta two piece set అనేది వస్తుంది. పటోలా ఫ్యాబ్రిక్లో ఉంటుంది. నెక్స్ట్ వైన్ అండ్ గ్రీన్ కలర్లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్ అండి. ఇదైతే మనకి రేర్ కలర్ కాంబినేషన్ అనమాట. వైన్ విత్ గ్రీన్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకి దుపట్టా అనేది వస్తుంది. సో ఇది వచ్చేసి wine long frock with green కాంబినేషన్లో అయితే ఉంది. కంప్లీట్గా మనకి ఇది two piece set customization long frock. Next వచ్చేసి నావీ బ్లూ కలర్ అండి. Dark navy blue long frock అనమాట. సో ఇవి వచ్చేసి మనకి రెడీమేడ్ లాంగ్ ఫ్రాక్ అండి. కస్టమైజేషన్లో రెడీమేడ్ లాంగ్ ఫ్రాక్స్ అనమాట. ఇవి మొత్తము readymade item long frock with dupatta అనేది ఉంది. సో పటోలా ఫ్యాబ్రిక్లో అయితే వచ్చేస్తుంది మనకి. సో చాలా బాగుంది. ఇదంతా హైలైట్ డిజైన్ అండి. ఇవైతే మనకి ఎప్పటి నుంచో చాలా డేస్ నుంచి రన్ అవుతూనే ఉంది కంప్లీట్గా.